అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, పూర్వ అధ్యక్షుడు జార్జ్ బుష్ జూనియర్ మాటల్లో శ్వేతజాతి దురహంకారం బుసలు కొడుతుంది, బట్టబయలవుతుంది. తనకు ఎంతో సహాయం చేసి ఎన్నికల్లో విజయానికి కారకుడైన ఎలాన్ మస్క్ను అమెరికా పౌరసత్వం రద్దు చేసి దక్షిణాఫ్రికాకు తిరిగి పంపేస్తానని ట్రంప్ బెదిరిస్తున్నాడు. న్యూయార్క్ మేయర్గా గెలిచే అవకాశం ఉన్న మర్దాని కమ్యూనిస్టు, సోషలిస్టు ముద్ర వేసి జైల్లో పెడతానని కూడా ట్రంప్ హెచ్చరిస్తున్నాడు. అమెరికా సలహాతో ఇరాన్పై యుద్ధానికి దిగి సర్వనాశనమైన ఇరాక్పై బాంబుల వర్షం కురిపించి సద్దాం హుస్సేన్ బుష్ ఉరితీయించాడు. మొత్తం 7-8 ముస్లిం దేశాలు తమ మానాన తాము బతుకుతూ ఉంటే ఓర్వలేక తమ ఆధిపత్యం తగ్గుతోందని భయంతో ఆ సమాజాలను అమెరికా నాశనం చేసింది. అదే ఒరవడి ఇప్పటికీ కొనసాగుతోంది. ప్రపంచంలో అత్యంత సంపన్నులైన యూదుల ఒత్తిడితో ఇజ్రాయెల్ ఎటువంటి అపకారం జరగకుండా అమెరికా ముందస్తు చర్యలు తీసుకుంటున్నది. అంటే ఇజ్రాయెల్ రక్షించడమే తన లక్ష్యమని ట్రంప్ డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను చెప్తున్నాడు. టెక్నాలజీ ప్రతిదాన్ని కేంద్రీకరిస్తుంది. అధికారం కొద్దిమంది చేతుల్లోకి మారిపోతుంది. అణ్వాయుధాల అభివృద్ధి ఈ ప్రమాదాన్ని మరింత పెంచుతుంది. అందువల్ల ఇరాన్ అణ్వస్త్ర అభివృద్ధి కార్యక్రమం ఇజ్రాయెల్ను, అమెరికాను వణికింపజేస్తున్నది. బ్రిటన్, పోర్చుగల్, స్పెయిన్ లాంటి వాణిజ్య దేశాలు 15వ శతాబ్దంలో వలస సామ్రాజ్య విస్తరణ కార్యక్రమం చేపట్టాయి. అప్పటి నుంచి ప్రపంచానికి దరిద్రం పట్టుకుంది. ప్రపంచంలో ఏ సమాజం గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోయే పరిస్థితి లేదు. అడవుల్లో, కొండ కోణాల్లో నివసించే గిరిపుత్రులను కూడా ఈ వలసవాదులు వదిలిపెట్టడం లేదు. అక్కడుండే ప్రకృతి వనరులను, కలపను తమ యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారు. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత Russia, Italy, Germany, America, France, Japan కూడా తమ వలస సామ్రాజ్యాలను, వనరులు కొల్లగొట్టడానికి మొదలుపెట్టాయి. ఇప్పుడు ఈ దేశాల మధ్య యుద్ధాలు, ఘర్షణలు ప్రారంభమయ్యాయి. ప్రపంచ శాంతి నాశనమైంది. 20వ శతాబ్దంలో Ukraine, Russia, Israel, Palestine, India, Pakistan, Israel, Iran యుద్ధాలు ప్రారంభమయ్యాయి. అంతం లేని ఈ పోరాటం, ఘర్షణ వాతావరణం అనంతంగా సాగుతూనే ఉంది. ప్రస్తుత యుద్ధాల్లో అతి బలమైన దేశాలు చిన్న చిన్న బలహీనమైన దేశాలపై దుర్మార్గమైన దాడులు చేస్తున్నాయి. అందువల్లనే ఈ బలహీనమైన దేశాలు టెర్రరిజం, గెరిల్లా యుద్ధాలకు దిగుతున్నాయి, గూఢచర్యానికి పాల్పడుతున్నాయి. బుష్, ట్రంప్ అనుసరించిన విదేశాంగ విధానం కోట్లాది జన సమూహాలు అమెరికాకు శత్రువులుగా చూస్తున్నాయి. చారిత్రక పరిణామాలు, మిలిటరీ ఆయుధాల ఆధునీకరణ, భూభౌగోళిక రాజకీయాలు చూస్తే ప్రపంచం ఏమైపోతుందోనన్న భయాలు పట్టుకుంటున్నాయి. ప్రపంచ పౌరుల ఆలోచనను, భావనను బలంగా ఈ యుద్ధాలు ప్రభావితం చేస్తున్నాయి.
అన్ని కారణాల వల్ల ప్రపంచ వాణిజ్యం బాగా దెబ్బతినే ప్రమాదం ఉంది. గ్లోబలైజేషన్ ప్రవేశపెట్టి ప్రపంచ మార్కెట్లను కైవసం చేసుకున్న అమెరికా అగ్రదేశాలు ఇప్పుడు చైనా రివర్స్ గ్లోబలైజేషన్ ప్రారంభించడం భరించలేకపోతున్నాయి. శ్వేతజాతి వ్యతిరేకత పేరుతో అమెరికా ఇక అన్ని ఇతర దేశాలను అతలాకుతలం చేయటానికి ప్రయత్నం చేస్తున్నది. చివరికి ప్రపంచం భవిష్యత్తు ఏం జరుగుతుందో చూడాలి. ఇటువంటి పరిణామాలను ఆపే శాంతి దూతలు ఎవరూ లేరు. యుద్ధాలు చేసేవారే తాము నోబెల్ శాంతి బహుమతి కావాలని ఉవ్విళ్ళూరుతున్నారు. అది చాలా గమ్మత్తైన పరిస్థితి.